జగజ్జీవనరావు గారి ఆశయాలను జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్ బాబు జగజ్జీవనరావు.
విగ్రహావిష్కరణలో మీరు కూడా పాల్గొనాల్సిందిగా కోరుచున్నామండి. జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, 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 జోహార్ బాబు జగజ్జీవన్ రామ్. ఒక నిమిషం, ఒక నిమిషం. అలాగే కృష్ణ గజమాలతో బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాన్ని సత్కరిస్తున్నారు. జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, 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 జోహార్ బాబు జగజ్జీవన్ రామ్. వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం. బాంబులు కొద్దిగా వెనక్కి వేయాలండి, బాంబులు కొద్దిగా వెనక్కి జరపాలి, ఆ బాంబులు కొద్దిగా వెనక్కి జరపాలి.
ఈరోజు
ఓకే సార్.
vijayawada నగరంలోని రాణిగారి తోటలో భారతదేశ మాజీ ఉప ప్రధానమంత్రి డాక్టర్ బాబు జగజీవన్ రామ్ విగ్రహాన్ని నా సోదరులు పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్న అన్నగారి నాయకత్వంలో, నా సోదరులు స్థానిక శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ అన్న గారి నాయకత్వంలో ఆధ్వర్యంలో మేము ముగ్గురం కలిసి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం అదృష్టం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ దేశ సేవలో సుదీర్ఘకాలం పాటు డాక్టర్ బాబు జగజీవన్ రామ్ నిలబడ్డాడు. ఈ దేశ మహనీయులను కన్నా ఈ దేశం, ఎంతోమంది మహనీయులను కన్నా ఈ దేశంలో దాదాపు 5 దశాబ్దాల పాటు ఈ దేశానికి సేవలు అందించిన మహనీయుడు ఆయన చరిత్ర ప్రధానంగా మూడు ఘట్టాలను సమాజం ముందు తీసుకొచ్చింది. మొదటి ఘట్టం దేశ సేవలో స్వాతంత్రం కోసం పోరాటం చేయడం. నిర్బంధాలు ఎదుర్కొన్నాడు, లాఠీ దెబ్బలు తిన్నాడు, జైలు పాలయ్యిండు. స్వాతంత్రాన్ని పోరాటానికి నాయకత్వం వహించే స్థాయికి ఈ దేశంలో బాబు జగజీవన్ వచ్చాడు. మరొక వైపు చిన్నప్పటి నుంచే దళిత వర్గాల కులాల్లో పుట్టిన వ్యక్తిగా, చిన్నప్పటి నుంచి అవమానాలు పడ్డ వ్యక్తిగా దళితుల కోసం, దళితుల జీవితాల్లో మార్పు కోసం, దళితుల మీద కొనసాగుతున్న వివక్షతకు వ్యతిరేకంగా ఆయన పోరాటం కనిపించింది. మరొక వైపు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్తో కలిసి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో కలిసి రాజ్యాంగ నిర్మాణంలో కీలకమైన పాత్ర పోషించాడు. స్వాతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీతో ఎట్లయితే కలిసి పనిచేశాడో అట్లనే రాజ్యాంగ నిర్మాణంలో బాబు జగజీవన్ రామ్ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో కలిసి పనిచేశాడు. మరొక వైపు రిజర్వేషన్లను పరిరక్షించే విషయంలోనూ, ఈ దేశాన్ని పునర్నిర్మాణం వైపు చేసే విషయంలోనూ సుదీర్ఘకాలం పాటు దేశానికి సేవలు అందించిన మహనీయుడు. దురదృష్టవశాత్తు ఆయనను ప్రధానమంత్రిగా ఒక అడుగు ముందుకెళ్తే వచ్చే అవకాశం నుంచి కొన్ని కుట్రలతో ఆయనకు ప్రధాన అవకాశం ఆయనకు రాకుండా పోయినా ఆయనకు గౌరవాన్నన్నా ఇచ్చే అవకాశం ఇప్పటికీ మిగిలి ఉన్నది. ఇప్పటికీ ఎంతో మందికి ఈ దేశానికి సేవ చేసిన మహనీయుల పేరుతో, మహనీయ నాయకుల పేరుతో, నాయకురాల పేరుతో ఎంతో మందికి భారతరత్న ప్రకటించారు. కానీ ఇప్పటికి కూడా బాబు జగజీవన్ రామ్ గారికి ఆయన సేవలను గుర్తించి ఇంతవరకు భారతరత్న ఇవ్వలేదు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం మాత్రమే అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చారు. కాంగ్రెస్ బాబు జగజీవన్ రామ్ భారతరత్న ఇవ్వలేదు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇక ముందు వచ్చే రోజుల్లో ఖచ్చితంగా భారతరత్న ప్రకటించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆయన చేసిన సేవల్ని కనీసం గౌరవించకనన్నా ప్రభుత్వం ఉండాలని చెప్పి గౌరవ నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విజ్ఞప్తి. బాబు జగజీవన్ రామ్కి భారతరత్న రూపంగా ఒక గొప్ప గౌరవం దక్కుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.